జనవరి ఫస్ట్ రోజున ఈ రంగు దుస్తులు ధరిస్తే చాలు ఈ సంవత్సరం అంతా మీకు డబ్బుకు లోటు ఉండదు. అలానే కోరుకున్నంత డబ్బు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. జనవరి ఫస్ట్ రోజున ఈ కలర్ డ్రెస్ని వేర్ చేస్తే కలిసి వస్తుంది అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. జనవరి ఫస్ట్న మనకి ఏంటంటే తప్పకుండా ఈ రంగు దుస్తులను ధరించడం వలన మనకి ఈ సంవత్సరం అంతా బాగా కలిసొస్తుంది. ఆ తర్వాత లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుందని చెప్పి చెప్పుకోదగ్గ విషయం. మనం ఏంటంటే నూతన సంవత్సరం నూతనంగా మనం ఆహ్వానించాలని అన్నీ కూడా దుస్తులను కానీ కొన్ని రకాల పరిహారాల పరంగా కానీ మనం చేసుకుంటూ ఉంటాం. అలా చేసుకోవటం వలన ఏంటంటే ఈ సంవత్సరం ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసొస్తుంది, బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ భావిస్తారు. అలానే కాకుండా ఇలా మనం చేయడం వలన తప్పకుండా మనకి మంచి జరుగుతుంది, ఆరోగ్యం ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పి భావిస్తాం. అలానే కాకుండా ఈ కొత్త సంవత్సరంలో మనం ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. కొత్త సంవత్సరంలో అంటే జనవరి ఫస్ట్న కొన్ని నియమాలు పాటించినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మనకి దైవానుగ్రహం లభించడము, అలానే ధనానికి ధాన్యానికి లోటు లేకుండా చక్కగా ఆ అమ్మవారి అనుగ్రహం కలగడానికి అవకాశం అయితే ఉంటుంది. మనం జనవరి ఫస్ట్న ఉదయాన్నే నిద్రలేచి మన ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదా. అలా శుభ్రం చేసుకునేటప్పుడు కొంత కల్లు ఉప్పును పసుపును వేసి ఇంటిని క్లీన్ చేసుకోండి. ఇలా చేయడం వలన ఏంటంటే క్రిమి కీటకాలు లేకుండా ఇల్లు చాలా చక్కగా ఉంటుంది, దరిద్ర బాధలు అనేవి రావు. అదేవిధంగా ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మనం బయటపడడానికి ఈ పరిహారం యూజ్ అవుతుంది. అలానే రాళ్ళ ఉప్పు పసుపు అమ్మవారికి ఇష్టంగా చెప్తారు కాబట్టి అలా ఇంటిని క్లీన్ చేస్తే మనకి తప్పకుండా ఆ అమ్మవారు ఆకర్షించడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే చక్కగా గుమ్మానికి పసుపు రాసి అందంగా అలంకరించుకోవాలి. అలానే వచ్చేసి గుమ్మానికి రెండు వైపులా కూడా ఎరుపు రంగు పుష్పాలు పెట్టాలి. అలా పెట్టుకుంటే కూడా ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలానే మనకి రేపు ఈ నూతన సంవత్సరంలో చక్కగా కలిసి రావటానికి మనం ఏంటంటే ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసి చక్కగా కొత్త దుస్తులను ధరించాలి. కొంతమంది సెంటిమెంట్గా భావిస్తూ ఉంటారు, కొంతమంది కొత్త బట్టలు వేసుకుంటారు, లేదంటే కొంతమంది ఉన్న వాటిలో కలర్స్ చూసి చూస్ చేసుకుని వేసుకుంటారు. మన పరిస్థితుల మితిని బట్టి వేసుకుంటూ ఉంటాం దుస్తుల్ని. ఆ దుస్తులు మనం ముఖ్యంగా వచ్చేసి చాలా వరకు ఆడవాళ్ళు మగవాళ్ళు ఏదైనా సరే మనం ఈ రంగు దుస్తులు ధరిస్తే బాగుంటుంది, తప్పక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కొత్త సంవత్సరం అంతా కూడా బాగుండడానికి అవకాశం ఉంటుందని చెప్పి పురాణాల ద్వారా శాస్త్రాల ద్వారా తెలియచేయడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగవ సంవత్సరం కొంచెం కలిసి రాలేదు అనుకున్న వాళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరం లక్ష్మీ కటాక్షం కలగాలి, ప్రాప్తించాలి అనుకుంటే ముఖ్యంగా వచ్చేసి ఆరోగ్యం విషయంలో అందరం బాగుండాలి అనుకునే విధంగా మనం ఈ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి గులాబీ కలర్, గులాబీ రంగు అంటే అమ్మ అందరికీ తెలుసు కదా, పింక్ కలర్లో ఉండేటువంటి దుస్తులను కానీ, టీ షర్ట్స్ని కానీ, షర్ట్స్ని కానీ, చీరల్ని కానీ మనం ధరించవచ్చు. అమ్మవారికి తెలుపు కూడా ఇష్టం కాబట్టి తెలుపు రంగులో ఉండే దుస్తులనైనా సరే మనం చక్కగా ధరించుకోవచ్చు. అలానే లక్ష్మీదేవికి ఈ కలర్లో పింక్ కలర్లో ఉండేవి మనకి గులాబీ పువ్వులు ఉంటాయి కదా, ఆ అమ్మవారిని గులాబీలతో పూజించిన అర్చించిన తప్పక ఫలితం కలుగుతుంది, తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే వచ్చేసి మనకం దీపం పెట్టేటప్పుడు ఆరు ఒత్తులను ఒక్క ఒత్తిగా చేసి దీపం పెడితే అద్భుత ఫలితాలు వస్తాయి. మనకి సంవత్సరం అంతా కూడా లక్ష్మీ కటాక్షం ప్రాప్తించడానికి, సిద్ధించడానికి బాగా యూజ్ అవుతుందని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. అదేవిధంగా ఈ విధి విధానాన్ని మీరు తప్పక పాటించండి. అలానే ఎంత ఎంత లేని వారమైనా సరే రేపు అమ్మవారి పటం ముందు చక్కగా ఆవునేతితో దీపాన్ని పెట్టుకోవాలి. అలానే కష్టాలు పడేవాళ్ళు, కష్టాలు ఎక్కువగా అధికంగా అనుభవించేవారు, ఎప్పుడు ఏదో ఒక రకంగా కష్టాలు అనేవి అనుభవిస్తూ ఉన్నాం అనుకునేవారు, కొత్త సంవత్సరంలో సరిగ్గా బాగుండాలి అనుకునేటువంటి వాళ్ళు మర్చిపోకుండా దీపం పెడతారు కదా. అలా మనం దీపం పెట్టేటప్పుడు ఈ ఒక్క వస్తువును పెట్టుకోవాలి, ఈ వస్తువును వేసుకోవాలి, సంవత్సరం అంతా బాగుంటుంది. అలానే కాకుండా సంవత్సరం అంతా లక్ష్మీ కటాక్షం ప్రాప్తించడంతో పాటు కష్టాలు అనేవి కూడా తొలగిపోతాయి. సమస్యల నుంచి బయటపడడానికి ఈ పరిహారం అనేది మనకి బాగా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే మనం ముఖ్యంగా రేపు గుర్తుపెట్టుకుని చేయాల్సింది ఏంటంటే దీపం పెట్టుకుంటాం కదా, దీపం పెట్టేటప్పుడు ఉదయం సాయంత్రం పెట్టాలి. శని మనకి బుధవారంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ విఘ్నేశ్వరుణ్ణి కూడా పూజించుకోవాలి. విఘ్నేశ్వరునికి చాలా ఇష్టమైంది. మనం అందరం చక్కగా ఉండాలి, బాగుండాలి, మనకి ఎలాంటి సమస్యలు కష్ట నష్టాలు లేకుండా మనం చక్కగా ఈ సంవత్సరం అంతా కూడా బాగుండాలి. మనకి ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా సరే మనం ఎదుర్కోకుండా మన ఆరోగ్యంతో పాటు ఇతరుల ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పి మన ఇంట్లోనికి ముఖ్యంగా ఎలాంటి కష్టం రాకుండా ఉండాలి అంటే ఒక పువ్వు ఉండే లవంగాన్ని తీసుకువచ్చి ప్రార్థించి అలా మీరు వేసుకోవాలి. అలా వేసి దీపం పెట్టినట్లయితే బాగా కలిసి వస్తుందండి. ఈ సంవత్సరం అంతా కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా, గొడవలు జరగకోకుండా బాగుండడానికి ఇలా మనకి ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. అందువలన ఈ ఉపాయం చేయండి. అదేవిధంగా మనం చెప్పుకున్నాం కదా ముందు వచ్చేసి ఈ రంగు అంటే దుస్తులను చీరలు కానీ కట్టుకు వేసుకున్నట్లయితే ఆ లక్ష్మీ కటాక్షం అనేది ప్రాప్తిస్తుంది. ఈ కలర్ దుస్తులను వేసుకోవటం వల్ల ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతుంది. మీరు ఏదైనా వేయచ్చు, పింక్ కలర్లో ఉండేదైనా సరే. మనకి గులాబీ అంటే పింక్ కాబట్టి లైట్ కలర్, మరి డార్క్ కాకుండా లైట్ కలర్లో, లైట్ పింక్ కలర్లో ఉండేటువంటి దుస్తులను కానీ చీరలను కానీ కట్టుకోవాలి. ఇంకా అలానే కాకుండా రేపు పింక్ కలర్ అని కాదు, గ్రీన్, పింక్, రెడ్లో మనం ఏదైనా సరే ఒక ఐదు గాజులు మట్టి గాజులు తీసుకుని పూజించేటప్పుడు అమ్మవారి పటం ముందు పూ పెట్టి పూజించుకుని ఆ తర్వాత మనం అమ్మవారి పటం ముందు పెట్టి పూజ చేసుకుని గాజులు కనుక మనం ధరించినట్లయితే మన అష్టైశ్వర్యాలు తప్పకుండా ఆ అమ్మవారు కలగజేస్తుంది అని చెప్పవచ్చు. అలానే మనకి తిరుగులేని యోగం కూడా ప్రాప్తించేలా చేయడానికి ఈ పరిహారం అనేది మనకి యూజ్ అవుతుంది. సో జనవరి ఫస్ట్ రోజున మీరు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పుకునే పోయేటువంటి ఉపాయాలను పాటించి చక్కని ఫలితాలను పొందండి. అలానే ఈ సంవత్సరం అంతా మీకు తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. అష్టైశ్వర్యాలు కలగజేసేలాగా ఆ అమ్మవారు చూస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ మనం పాటించడం వల్ల మనకు కష్టాల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. అలానే ఈ సంవత్సరం మొత్తం మనకి బాగా కలిసి వస్తుంది, ధనానికి లోటు ఉండదు. అదేవిధంగా మనకు మంచి అద్భుత ఫలితాలు అనేవి రావడానికి అవకాశం ఉంటుందండి. మనం ఈ పరిహారాలను చేసుకుని ఈ రోజున ఇలాంటి విధి విధానాలు కనుక పాటించినట్లయితే మనకి ఈ సంవత్సరం అంతా ఈ పన్నెండు నెలలు కూడా మనం చక్కగా ఉండడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే లక్ష్మీ కటాక్షం లేదు, ఆ అమ్మవారి అనుగ్రహం లేదు, ఆ అమ్మవారి అనుగ్రహం మాకు ఎప్పుడూ కలగట్లేదు అని చెప్పి బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా పాటించండి. అలా పాటించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి తప్పక అనుగ్రహిస్తుంది. అలానే ఆ అమ్మవారంటే మనం ధనంగా భావిస్తాం కాబట్టి ధనం రావడానికి కూడా ఈ పరిహారాలు పాటించండి. అండ్ ఈ రోజు మనం తప్పకుండా అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టి దాన్ని ఇంటిల్ల పాది కూడా స్వీకరించటం వలన తప్పకుండా మనకి ఆ అమ్మవారి అనుగ్రహంతో ఆరోగ్యం అనేది ప్రాప్తించడం జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారాలన్నీ కూడా మనం సొంతగా చెప్పుకున్నవి కాదు, మనకి గ్రంథాలలో తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవి పాటిస్తే మన ఎంతటి అదృష్టవంతులు ఎవరో ఉండరు. ఈ సంవత్సరం అంతా కూడా మనం బాగా డెవలప్ అవ్వడానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.